సీఎం జగన్మోహన్ రెడ్డి దోపిడీ అరాచక పాలనపై ప్రజలతో పాటు ఆ పార్టీ నాయకులకు కూడా విరక్తి కలిగిందని, ఆయన నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పించాలని అందరూ కంకణం కట్టుకున్నారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు నలభై ఎనిమిదవ డివిజన్ మసీదు వద్ద నుంచి ప్రారంభమైన సంకల్ప యాత్రలో టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి పార్టీ అధినేత ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని కోరారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ సైకో సీఎం కారణంగా సొంత పార్టీ నేతలు కూడా అభద్రతా భావంలో చిక్కుకున్నారని, అందుకే ఒక్కొక్కరు బయటికి వెళ్లిపోతున్నారని పేర్కొన్నారు. గత ఎన్నికల సమయంలో జగన్ ఇచ్చిన హామీలన్నీ అందని ద్రాక్షగా మారాయని ఆయన విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను జగన్ ప్రభుత్వం దారుణంగా మోసగించిందని, వారికి దక్కాల్సిన నిధులను వేరే పథకాలకు మళ్లించిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో cluster incharge Vandanala Srinivasarao, division incharge Arnepalli Tirupathirao, మాజీ corporator Saradi Krishnaveni, M D Jabiulla, Suvada Gurumurthy, M D Ahmed, Kimidi Keshava, M D Suraj, Abdul Razak, Pillala Venkatesh, Maccha Paparao, M D Nagur తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో నలభై ఎనిమిదో డివిజన్ బడామహల్లో మరి సంకల్ప యాత్ర మూడో రోజు జరగడం జరుగుతుంది. మరి ప్రజా సమస్యలు ఏ విధంగా వాళ్ళందరూ కూడా గాలికి వదిలేశారో అవన్నీ వాళ్ళ నుంచి తెలుసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అయితే వాళ్ళ ఇచ్చిన హామీలన్నీ వాళ్ళు నెరవేర్చలేదో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత టిడ్కో ఇల్లు కానీ, ఇప్పుడు ఏదైతే ఆ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు కానీ తప్పనిసరిగా ఇక్కడ నుంచి చాలామంది డీడీలు కట్టున్నారు, ఆ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకి హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల రూపాయలు ఇచ్చామని చెప్పి గొప్పగా పెన్షన్ ఇవాళ నుంచి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల క్రితం ఇచ్చిన హామీని ఇవాళ చెప్పి ప్రజలకి నేను అన్నీ చేసేసానని చెప్తున్నారు. ప్రజలకు ఆయన అన్నీ చేయలే, ప్రజల్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే మేనిఫెస్టో రూపేణా అన్ని పథకాలు ఇస్తామని చెప్పి ఏదైతే ఇచ్చారో అవి నెరవేరాలి అని అంటే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రజా ఆగ్రహం ఏ విధంగా ఉన్నదని చూపించాలని చెప్తున్నా. వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో మాకు భయం లేదు, జగన్ పోవాలి అని చెప్పి వాళ్ళు నినాదం ఇచ్చారు అని అంటే ప్రజా వ్యతిరేకత ఏ విధంగా ఉందనేది అందరూ తెలుసుకోవాలని సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును.
అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.